క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనం. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గడగడలాడు తాళమునై ఉందును. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి సంపూర్ణమైన పరలోకపు తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి. అయా వాక్యం బోధించుండగా తండ్రి వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి. మీ కాపుదల దయచేయండి తండ్రి. వాక్యం బోధించుండగా తండ్రి లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా తండ్రి మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. యెహోవా తండ్రి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా చాలా ప్రాముఖ్యమైంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ ప్రేమ గురించి ఆయన ఎక్కువగా ప్రేమ గురించి చెప్పారు. ఎంత ప్రేమ ఎంతగా చూపించారనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లో కల్వరి శిలువలో మరణించి ఆ తర్వాత తిరిగి పునర్ తండ్రి దగ్గరకి వెళ్ళే ముందు యేసుక్రీస్తు ప్రభువారు తల్లిని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేదు. ప్రేమ అనేది ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉండాలి. క్రీస్తు ప్రేమ ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉండాలి. ముందుగా అంశం, ప్రేమ లేనివాడు ప్రేమ లేనివాడు ఎవరు? ప్రేమ లేనివాడు ఎవరు? ప్రేమ లేనివారు ఎవరు? ప్రేమ లేనివాడు వారు ఎవరో? ప్రేమ లేనివారు ఎవరు? ప్రేమ లేనివారు ఎవరనంటే మూర్ఖులు. ప్రేమ ఎవరిలో అయితే ఉండదో వాళ్ళు ఉన్నా కానీ ఇక వాళ్ళు లేనట్టే. ప్రేమ అనేది ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉండాలి. ప్రేమ లేకపోతే నువ్వు ఎక్కడ ఉన్నా కానీ నీ బ్రతుకులో సంతోషం అనేది ఉండదు. ప్రేమ అనేది నీలో ఉండాలి. ప్రతి ఒక్కళ్ళలో కూడా ప్రేమ అనేది ఉండాలి. తల్లిదండ్రుల ప్రేమ, తల్లిదండ్రుల మీద బిడ్డలకు ప్రేమ ఉండాలి. తర్వాత తల్లిదండ్రుల బిడ్డల మీద ప్రేమ అనేది చూపించాలి. ప్రతి ఒక్కళ్ళలో కూడా ప్రేమ అనేది ఉండాలి. ప్రేమ గురించి ఇక్కడ అపోస్తులైన పౌలు గారు ఏమని చెప్తున్నారు? మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మోగేడు కంచును గడగడలాడు తాళమునై ఉందును. ప్రేమ, ఇక్కడ ప్రేమ గురించి చెబుతున్నారు. నేను ఎన్ని చేసినా కానీ, ప్రార్థనకి వెళ్ళినా, వాక్యం చదివినా, పాటలు పాడినా, ఎన్ని చేసినా కానీ ప్రేమ లేకపోతే అది వ్యర్థం అని చెబుతున్నారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు.
తర్వాత నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని ప్రేమించమన్నారు. నీ సహోదరు ప్రేమను కలిగి ఉండమన్నారు. ఈ ప్రేమ అంతా నీలో ఉందా? నువ్వు పా ఆరాధనకి వెళ్తావు, పాటలు పాడతావు, ఇవన్నీ చేస్తావు, ప్రేమ చూపిస్తున్నావా? ప్రేమ అనేది ఉండాలి. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు? ప్రవచి ప్రవచించు కృపావరము కలిగి మర్మలన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెగలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడును. ప్రేమ లేనివాడు ఎవరో వ్యర్థుడు. ప్రేమ ఎవరిలో అయితే లేదో, నువ్వెన్ని పనులు చేసినా, ఎంచి మంచి గా ఘనమైన కార్యాలు చేసినా, కొండలను పిండి చేసే శక్తి నీ దగ్గరున్నా ప్రేమ లేని ప్రేమ లేకపోతే ప్రేమ లేని వారు ఎవరో వ్యర్థులు. వ్యర్థమే మొత్తం కూడా ప్రేమ లేకపోతే. తర్వాత ప్రేమను గురించి ఇంకా ఏమని చెప్తున్నారో చూసారా? బీదల పోషణ కొరకు నా ఆస్తి అంత ఇచ్చి ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు. నువ్వెన్నున్నా ఎన్ని ఇచ్చినా కానీ, నువ్వేది చేసినా కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారు? బీదల కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చి కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నేను ఇక్కడ ఏమని చెప్తున్నారు? ప్రయోజనం ఏమీ లేదని చెప్తున్నారు. ప్రేమ లేనివాడు వ్యర్థుడు. నువ్వెన్ని కార్యాలు చేసినా, ఎన్ని ఘనమైన కార్యాలు చేసినా నీలో ప్రేమ లేకపోతే అంతా కూడా వ్యర్థం అని చెబుతున్నారు. ఆ తర్వాత ప్రేమ ఉంటే ఎలా ఉంటుందంటే, ప్రేమ కలిగిన వారు ఎలా ఉంటారో ఇక్కడ చూస్తున్నారు, చూసారా? చెబుతున్నారు ఏమని? ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ధక నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకం మగును. ఇక్కడ ప్రేమ గురించి చెబుతున్నారు. ప్రేమ అనేది ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉండాలి. ప్రేమ ఉంటే నువ్వు ఎలా ఉంటావు? నీలో కోపం ఉండదు, ద్వేషం ఉండదు, అసూయ ఉండదు. ప్రేమ ఉంటే నువ్వు అన్నిటినీ కూడా సహిస్తావు, ఓర్చుకుంటావు. తర్వాత నీ నోట్లో నుంచి డంబమైన మాటలు రావు ప్రేమ కలిగి ఉంటే. ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ప్రేమ లేనివాడు వాడు బ్రతికి ఉన్నా కానీ ప్రయోజనం లేదు. నువ్వెన్ని నీకెంత ఆస్తి ఉన్నా, ఏది ఉన్నా కానీ, లేకపోతే నీ ఆస్తి అంత ఎవరికైనా ఇచ్చినా కానీ నీలో ప్రేమ లేకపోతే వ్యర్థం.
ఇక్కడ ఇక చివరగా ఇంకో కింద విషయం చూస్తే, కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. విశ్వాసము తర్వాత నిరీక్షణ, ఇవే పవర్ఫుల్ అయిన మాటలు. వీటికంటే కూడా ప్రేమ శ్రేష్టమైనదంట. ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఈ సృష్టిలో నువ్వు ఆ తల్లి గర్భం నుంచి నువ్వు వచ్చిన కాడి నుంచి కూడా నువ్వు మరణించే వరకు కూడా నువ్వు ఈ లోకంలో జీవించినంత కాలము కూడా నువ్వేం చూపించాలి? క్రీస్తు ప్రేమ నువ్వు క్రియల్లో చూపించాలి. మంచి ప్రవర్తన నువ్వు కలిగి జీవించాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు క్రీస్తుని పోలి నడుచుకోవాలని కోరుకుంటూ ప్రేమ కలిగి ఉన్నప్పుడే పరలోకానికి చేరతాం. ప్రేమ లేకుండా నీలో పగ ఉన్నా, ద్వేషం ఉన్నా, అసూయ ఉన్నా నువ్వు పరలోకానికి చేరవు. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనకిచ్చిన ఆయుష్కాలాన్ని వ్యర్థపరచుకోకుండా ఆ ఆయుష్కాలం మనకు ఈ దేవుడిచ్చిన మంచి కాలంలోనే, దేవుడిచ్చిన కాలంలో మనం ఎలా జీవించాలి? ప్రేమ కలిగి మనము జీవించాలి. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడిచిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. సర్వశక్తి సంపూర్ణమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలే తండ్రి. అయ్యా ఈ లోకంలో జీవించిన కొంతకాలంలో ప్రభా ప్రేమ లేకపోతే తండ్రి వ్యర్థం అయ్యా అని స్పష్టంగా లేఖనాల ద్వారా చెప్పించారు తండ్రి. అయ్యా తండ్రి ఈ లోకంలో జీవించినంత కాలము తండ్రి ప్రతి ఒక్క బిడ్డ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి తండ్రి. క్రీస్తు ప్రేమ క్రియల్లో చూపించే భాగ్యం దయచేయండి తండ్రి. గొప్ప తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ మీ కాపుదల దయచేయండి తండ్రి. గొప్ప తండ్రి, అయ్యా ప్రేమ ఉంటే ఏ విధంగా ఉంటుందో, ప్రేమ లేకపోతే ఏ విధంగా ఉంటుందో, ఎన్ని చేసినా ఈ లోకంలో ఎలాంటి మంచి కార్యాలు ఏవి చేసినా కానీ ప్రేమ లేకపోతే అదంతా వ్యర్థము అనని అయ్యా స్పష్టంగా తండ్రి తెలుస్తుంది తండ్రి. అయ్యా అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి తండ్రి. అయ్యా సహోదరి ప్రేమను దయచేయండి తండ్రి, తల్లిదండ్రులు ప్రేమను దయచేయండి తండ్రి. అయ్యా వాళ్ళు మంచిగా చూసుకునే తండ్రి ప్రేమను దయచేయండి తండ్రి, మీ కాపుదల దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ఎవరో నశించిపోవడం మీకు ఇష్టం లేదు కాబట్టి మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించారు తండ్రి. అయ్యా మేము అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో తండ్రి ఎల్లప్పుడూ తండ్రి మీ యందు భయభక్తులకి ముందుకు సాగే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.